Praise the lord. సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఆమెన్. దేవునికి ఉదయమునే నీ కంఠస్వరం వినిపించి వేడుకుంటే నీ ప్రార్థన ఆయన సన్నిధిని సిద్ధం చేసి కంచి కాపాడుతుంది. ఆయన మనలో మంచి స్వభావమునే కోరుకుంటున్నారు, కానీ దుష్టత్వమును కాదు. అయితే దుష్టులను రక్షించేవాడు ఆయనే, నీతిమంతులను ఆశీర్వదించేవాడు ఆయనే. మనల్ని ఉల్లసింపచేసే ఆయన నామము ఎంతో బలమైనది. కావున మనం ఎందుకు చింతించవలెను? ఉత్సాహగానం చేయుచు ఆయనను నిత్యము ఆనందధ్వనితో కీర్తించదం గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. మరనాత.